శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవాళ పరమశివునికి సంబంధించినటువంటి స్వరూపం చాలా చిత్తి చిత్రంగా ఉంటుంది. మిగిలినటువంటి స్వరూపములను మనం చూసినట్లయితే ఏదో కరచరణాదులతో కూడినటువంటి మూర్తులు చూడగానే ఇదిగో ఈ మూర్తి ఇది అని మనం గుర్తుపట్టడానికి వీలు కలిగినటువంటి స్వరూపంతో ఉంటుంది. కానీ పరమశివుడి దగ్గరికి వచ్చేసరికి ఆ మూర్తి చాలా ఆశ్చర్యకరం. ఆయనది అసలు ఒక స్వరూపం కాదు, చాలా చిత్రాతి చిత్రమైనటువంటి స్వరూపం. ఒక చోట కరచరణాదులతో కనపడతాడు, ఒక చోట అర్ధనారీశ్వర స్వరూపంగా కనపడతాడు, ఒక చోట నటరాజుగా కనపడతాడు, ఒక చోట దక్షిణామూర్తిగా కనపడతాడు. అసలు పరమశివుడు పట్టినన్ని ఆయుధములు బహుశా ఏ మూర్తి ఎప్పుడూ ఎక్కడా పట్టుండడు. ఎన్ని ముద్రలున్నాయో అన్ని ముద్రలు పరమశివుడు పడతాడు. ఎన్ని ఆభరణాలు, ఎన్ని రకాలైనటువంటి ఆయుధాలు, ఒక్కొక్క స్వరూపంలో రకరకాలైన ఆయుధాలు పట్టుకుంటాడు. అన్నింటికన్నా చిత్రాతి చిత్రమైనటువంటి విషయం ఏమిటంటే ఆయన రూపమున్నవాడా రూపము లేనివాడా చెప్పడం కూడా కష్టం. అరూప రూపి అన్నారు చంద్రశేఖర పరమాచార్యుల వారు. రూపం లేదు అందామంటే లింగస్వరూపం కనపడుతోంది, కంటికి ఒక రూపం కనపడుతోంది కదా, అందుచేత అది లింగస్వరూపం. ఆ లింగస్వరూపం అందామా అంటే అది మూర్తి అనడానికి దానికి కరచరణాదులు లేవు, కాళ్ళున్నాయా చేతులున్నాయా లేవు, మరి ఏమిటి ఆ లింగస్వరూపం ఏమిటి? పునః లింగస్వరూపం ఉన్నవాడే సాకారంగా కనపడితే పార్వతీ పరమేశ్వరులుగా తల్లిదండ్రులుగా కరచరణాదులతో కనపడతాడు. నాకు బ్రహ్మశ్రీ రామలింగం గారు ఒకసారి ఒక క్యాసెట్ ఇచ్చారు. ఆ క్యాసెట్ ఇంటికి వెళ్ళి వేసుకున్నాను. వేసుకుంటే అందులో ఒక చిత్రమైన మాట ఉంది. శివ ఎక్కడైనా చూడరాని దాన్ని చూస్తే అబ్బో ఏమిటి ఇలాంటిది కళ్ళపడిందని శివ శివ అంటాం. అసలు నీ రూపం చూస్తే ఎన్ని మాటలు శివ శివ అనాలి, ఎవరిని పిలవాలి అని ఉంది ఆ పాటలో. ఎందుచేతంటే బాహ్య స్వరూపం చూస్తే నిజమే, కునుకల పేరు కంఠమున భూరిభుజంగము భూషణంబుగా నమయ భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా ననువుగ దంతి చర్మమును హస్తములందు కపాల శూలముల్ పడివడి దాల్తు శంకరు కృపావరు రూపమున ఆశ్రయించదన్ అంటారు. ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో, వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి పుర్రెల మాల, పోని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాల, తాగేది చూస్తే హాలాహలం, ఒంటి మీద చూస్తే పావులు, కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు తోలు, పైన కప్పుకున్నది చూస్తే పులితోలు. ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ పోని ఇటువంటి మూర్తి ఏమిటో ఇంత మంగళకరంగా ఉంటాడండి స్వామి. ఆ శంకరుడి దగ్గరికి ఎవరెళ్ళి ఆయన పాదాలు పట్టుకోగలరు? బుస్సను ఓ పక్క పాములా, ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా, ఓ పక్కనేమో మూడు కన్నులా, ఓ పక్క చంద్రవంక, పెద్ద జటాజూటమా, ఏమందం ఉందండి శంకరుడికి. అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘశ్యామం పీతకౌసేయ వాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. అంత అందగాడు కదా. ఏమిటండి శివుడు ఎందుకు ఇలా ఉంటాడు అనుకుందామంటే చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసిన వాడు మొట్టమొదట అసలు శ్రీ మహావిష్ణువు. ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు. కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి దెప్పి పొడిచాడు. వన్నీ ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియుం తెలిసియున్ నీపాద మూలంబునం చేర్చన్ నారాయణుడెట్లు మానసమునం శ్రీకాళహస్తీశ్వర. ఏమిటో స్వామి, నువ్వు చూస్తే ఈ ఏనుగుతోలు కప్పుకుని ఈ బ్రహ్మకపాలం పట్టుకుని హాలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు. అంత అందగాడిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగభాగాన్ని పొందాడు. పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగభాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే హరిహరమూర్తి అని ఒక మూర్తి స్కాంద పురాణాంతర్గతంగా శివాష్టోత్తర శతనామావళిని పార్వతీదేవికి ఉపదేశించి అమ్మవారు అయ్యవారిలో అర్ధభాగాన్ని పొందడానికి కావలసినటువంటి నామములను ఉపదేశము చేసినటువంటి ఖ్యాతి శ్రీమన్నారాయణుడికి దక్కింది. మరి ఏమిటి, ఎందుకు శ్రీమన్నారాయణుడు అంత ఉపాసన చేసినట్లు? అది మంగళకరమైన స్వరూపమా అమంగళకరమైన స్వరూపమా? ఎందుకు అలా ఉంటాడు? అసలు నిజంగా ఒక స్వరూపం అలా ఉండడం సాధ్యమయ్యేటటువంటి విషయమా? ఎవడైనా శ్మశానంలో ఉంటాడా? శంకర భగవత్పాదులైతే శివానంద లహరిలో చాలా ఆశ్చర్యకరమైన శ్లోకం ఒకటి చెప్పారు. స్వామి, మీ దగ్గరికి వస్తాం, ఒక నమస్కారం చేస్తాం, కానీ మాకు మాత్రం ఎప్పుడూ పొరపాటున కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక కప్పు కాఫీ తాగమని అడక్కండి అన్నారు. ఎందుకని? పరమశివుడు ఇంటికి మనం వెళ్ళామనుకోండి, మన ఇంటికి వస్తే ఏం చేస్తాం? అయ్యో పెద్దలు వచ్చారని ఏ దొరగారో వచ్చారనుకోండి మా ఇంటికి, దొరగారు ఒక కప్పు కాఫీ తాగండి అంటాం. వారు కాఫీ తాగరనుకోండి, అసలు ఒక కప్పు కాఫీ తాగండి అంటాం. అలా పరమశివుడి ఇంటికి వెడితే స్వామి కూడా ఏమో శంకరా వచ్చావా రా అని తను తాగుతున్నటువంటి హాలాహలం కొంచెం ఇస్తావేమో. అశనం గరళం, నువ్వు తాగేది చూస్తే గలవం, నాకెందుకు స్వామి వద్దు. అశనం గరళం, పోన్లేవయ్యా నా మెళ్ళో హారం ఒకటి తీసి నీ మెళ్ళో వేస్తానంటావేమో, అసలొద్దు. ఫణీకలాపో, మెళ్ళో చూస్తే పాములు వేసుకుని ఉంటావు. అశనంగరళం ఫణీకలాపో వసనం చర్మచ, పోన్లేవయ్యా నీకు బట్టల జత పెడతానంటావేమో, ఓ ఏనుగు చర్మం ఓ పులి చర్మం ఇస్తావు నాకు, అసలొద్దు. వాహనం మహోక్ష, పోన్లేవయ్యా నీకో వాహనం ఇస్తానంటావేమో, ఎప్పటి నుంచి ఎక్కి తిరుగుతున్నావా ఎద్దు, అది అసలొద్దు నాకు, దానికి ఇప్పుడు స్పేర్స్ దొరుకుతాయో దొరకవో కూడా అనుమానం, అందుకని అసలొద్దు. వాహనం మహోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. నాకేమీ వద్దు కానీ శంకరా, నీ పాదముల యందు చెక్కు చెదరని భక్తిని ప్రసాదించు అని అడిగారు. ఏం నిజంగా శంకరుడంత కానివాడైతే, ఆయన దగ్గర పుచ్చుకోవలసింది లేకపోతే, ఆయన అంత అమంగళ స్వరూపి అయితే శంకర భగవత్పాదులు పరమశివుని యొక్క పాదముల యందు భక్తి ఎందుకు అడిగారు? అది పరమశివుని యొక్క స్వరూపం అంటే. అది పైకి దొరికేది కాదు. పైకి చూస్తే ఒకలా ఉంటుంది, లోపల చూస్తే ఒకలా ఉంటుంది. అంత చిత్రమైనటువంటి శివస్వరూపం. ఆ శివస్వరూపంలో అన్నిటికన్నా చాలా గొప్ప విశేషం, ఎవ్వరికీ లేనటువంటి పేరు ఒక్క శంకరుడికి మాత్రమే ఉన్నది, మహాదేవుడు. ఆయనకి మాత్రమే మహాదేవుడని పేరు, ఒక్క శ్రీ మహావిష్ణువుకు మాత్రమే పురుషోత్తముడని పేరు. మహాదేవుడన్న పేరు పరమశివుడికి రావడానికి కారణాన్ని వేదం శృతిమాత చెప్పింది. ఎందుచేత తమీశ్వరాణాం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమంచ దైవతం అంది. స్వామి, నువ్వు ఈశ్వరులకు ఈశ్వరుడు, నియామకులకు నియామకుడవు. ఎందుచేత ఈ సమస్త బ్రహ్మాండములనన్నింటినీ కూడా తుట్ట తుదర తనలోనికి లయం చేసుకుంటాడు శంకరుడు. చేసుకున్నటువంటిది కేవలం సృష్టి, స్థితి, లయ, అనుగ్రహ, తిరోధానము, అనుగ్రహము అనే ఇది చేస్తాడు. అందుకే అమ్మవారికి పంచకృత్య పరాయణ అని పేరు. తిరోధానం అంటే ఈ సమస్త బ్రహ్మాండములను తమలోకి లయం చేసుకున్న తరువాత వాటిని అలా కాపాడడాన్ని తిరోధానం అంటారు. తిరిగి వాటిని తనలోంచి బయటికి వెలువరిస్తాడు. ఆ ప్రక్రియకి అనుగ్రహం అని పేరు. ఇవన్నీ చేసేటటువంటిది పరమశివుడు మాత్రమే చేస్తాడు. అందుకే ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే లయకర్త. పైకి కనపడడానికి ఆయన లయకారకుడిగా చెప్పబడతాడు. కానీ సమస్తము ఆయనలోంచి వస్తుంది, ఆయనలోకి వెళ్ళిపోతుంది, ఆయన చేత నిలబెట్టబడుతుంది. ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే సదాశివుడు. అందుకే పోతన గారు అంటారు, మూడు మూర్తులకు మూడు కాలములకు మూడు లోకములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. స్వామి, నీకు మూడో కన్నుంది, ఎవ్వరికీ లేదు. ఈ మాట పోతన గారు ఎంత జాగ్రత్తగా వాడారో చూడండి. ఇతరమైనటువంటి ఏ దేవతలు కూడా మూడవ కన్ను ఉండదు, ఒక్క శంకరుడికి మాత్రమే మూడో కన్ను ఉంటుంది. ఏమా మూడో కన్ను ఉండడానికి కారణం ఏమిటి అంటే, ఆయన సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రం అనేటటువంటి మూడింటిని నేత్రములుగా కలిగి ఉంటాడు. ఈ మూడింటి చేతనే సమస్త లోకములు పోషింపబడతాయి. పేరాల భరత శర్మ గారు మహానుభావుడు శారదానందలహరి రాస్తూ ఎంత అందమైన మాట వాడారంటే, అమ్మా నువ్వు నీ రెండు స్తన్యముల చేత ఈ జగత్తునంతటినీ పోషించాలి, కానీ నీకున్న ఇద్దరు పిల్లలున్నారే, వాళ్ళిద్దరూ పాలన్నీ తాగేస్తున్నారమ్మా. ఒక్కడు ఇంగుముఖంబునను మరొక్కడు ఆరుముగాలతోడ నీ యక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి ఏ దిక్కున పోషించదవో అని. అమ్మా, ఆ ఏనుగు ముఖంతో ఒకడు విఘ్నేశ్వరుడు, ఆరు ముఖాలతో ఒకడు సుబ్రహ్మణ్యుడు, ఇద్దరు చిరోస్థన్యం మటుకు తాగేస్తున్నారు. ఇంకా మమ్మల్ని అందరినీ నువ్వేం సామాన్యమైన తల్లివా నువ్వు? అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి యమ్మ దుర్గ మాయమ్మ. అయ్యమ్మ నువ్వు ఎప్పుడు పోషిస్తావమ్మా ఈ లోకాలన్నింటినీ అంటే, అమ్మవారందిట ఒక్కడు ఏనుగు ముఖంబునను మరొక్కడు ఆరుముగాలతోడ తన జక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబము తక్కక నీ యురంబునను తల్పకయున్న అహర్నిశల్సతి అంటారు. సూర్యబింబాన్ని చంద్రబింబాన్ని రెండు స్థన్యములుగా చేసుకుంది అమ్మవారు. ఆ సూర్యచంద్రుల చేత ఈ సమస్త లోకములను పోషిస్తోందిట తల్లి. పరమశివుడు కూడా శివ శివ వాళ్ళిద్దరికీ భేదం ఉండదు. రుద్ర రుద్రాణి, శంభు శాంభవి, వాళ్ళిద్దరి పేర్లు కూడా అంతగా కలిసిపోయి ఉంటాయి. వాగర్ధ వివసంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాడు కాళిదాసు. వాళ్ళిద్దరూ వాక్కు అర్థము, సూర్యుడు కాంతి, రత్నము ప్రభ, పువ్వు తావి, ఇవన్నీ విడదీయరాని విధంగా ఒకదానితో ఒకటి కలిసి ఎలా ఉంటాయో పార్వతీ పరమేశ్వర స్వరూపం కూడా అంతగా కలిసి ఉంటుంది. అందుచేత ఆయన ఆ మూడు నేత్రములు ఉండడం అంటే ఆ మూడు నేత్రముల చేత సమస్త జగత్తుని పోషిస్తాడు. లలాటమునందుండేటటువంటి పరమశివుని యొక్క నేత్రాన్ని విచ్చి చూస్తే ఈ జగత్తు కనపడదు. అది జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రం చేత చూసినప్పుడు బాహ్య నేత్రం చేత కనపడేటటువంటి జగత్, జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేటటువంటిది ఏదుందో దాన్ని జగత్ అంటారు. అందుకే పరమశివుడికి మాత్రమే మూడు కన్నులుంటాయి కాబట్టి ఆయన్ని ఒక మాటతో పిలుస్తారు. షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక సాంబ సదా శివ సాంబ సదా శివ అని ఆ స్వామిని భజన చేస్తారు. ఎందుకని? షడ్రిపు షడూర్మి షడ్వికారహర, ఈ మూడింటిని ఆయన తీసేస్తాట. ఏమిటా మూడు? షడ్రిపులు, ఆరుగురు శత్రువులను తీయగలిగిన వాడు శంకరుడు. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు, వీటిని మనం తీసేద్దామంటే తీసేయడం కుదరదు. ఇవి నోటితో చెప్పినంత తేలిక కాదు. వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో అంటాడు, ఇంద్రియాణి బలిష్టాని నని యుక్తాని మానద వికారాం స్థానని అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః. హోయ్ పిచ్చాడా, ఏమిటో నన్ను నేను నిగ్రహించుకుంటాను అనుకుంటున్నావు, నీ ఇంద్రియాల్ని నిగ్రహించుకోవడం అంత తేలిక అనుకుంటున్నావేమో. ప్రపంచమంతా బయట తిరుగుతావు కానీ ఇక్కడే ఉన్నటువంటి ఇంద్రియములను నువ్వు నిగ్రహించుకోలేవు. కన్ను చూడకూడని దానిని చూడకుండా కంటిని నిగ్రహించలేవు, వినకూడని దానిని వినకుండా చెవిని నిగ్రహించలేవు, స్పర్శించకూడని దాన్ని ముట్టుకోకుండా చర్మాన్ని నిగ్రహించలేవు, రుచి చూడకూడని దానిని రుచి చూడకుండా నాలుకని నిగ్రహించలేవు. ఇంద్రియాలకన్నింటికి బానిసవై నువ్వు బ్రతుకుతున్నావు. సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సు గుర్రముల మాదిరి నిన్ను ఈడ్చుకుపోతోంది. ఆ ఇంద్రియముల చేత వశుడవై నువ్వు తిరుగుతున్నావు. అటువంటి ఇంద్రియముల యొక్క ప్రకోపమైన షడ్రిపులను పరిమార్చగలిగినటువంటి వాడు శంకరుడు. షడ్రిపు షడూర్మి, మనకి ఆరు ఊర్ములను ఉంటాయి. ఇవి ఎప్పుడూ మారి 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 వస్తూనే ఉంటాయి. అవే ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము. అంతే మనుష్య జీవితం. మనుష్య జీవితం ఏమిటి? సమస్త పిపీలికాది పర్యంతంలో మీరు దేన్ని చూడండి, ఇంతే, ఇవే జరుగుతుంటాయి. ఆకలేస్తుంది, తింటాడు. తినడం కూడా మళ్ళీ విచిత్రం. కడుపు ఆహారము చేత కడుపును నింపమని మాత్రమే అడుగుతుంది. అడగడం కూడా లోపల నుంచి శంకరుడు అడుగుతాడు. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములని 10 వాయువుల రూపంలో స్వామి లోపల పనిచేస్తూ ఉంటాడు. అందులో ఆ ఆకలి వేసినప్పుడు కృకరం అనేటటువంటి వాయువు పనిచేస్తుంది. ఇక్కడ మంట వచ్చినట్టయి ఏదో లోపల పడైవోయ్ లోపల పడైవోయ్ అంటుంది. లోపల పడైవోయ్ అని అడిగినటువంటి కడుపు ఎన్నడూ రుచిని కోరదు. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఉప్పు లేని పప్పుతో తిన్నా కడుపు ఒల్లనని అనదు. ఇలా ఉండు అని అడిగేదేది? వంకాయలు తెచ్చాను ఉల్లికారమే పెట్టు అని అడిగేదేది? కొత్తిమీరితో వండకని నాలుక అడుగుతుంది. రసేంద్రియానికి కడుపుకి బద్ధ విరోధం. ఇది ఇంకా తే ఇంకా తే ఇంకా తే అంటుంది. ఇది దాటిపోయిన తరువాత ఇక్కడికి వెళ్ళినదంతా ఇహ అమాశయ పాకమే. పప్పు, కూర, పచ్చడి, పులుసు, స్వీటు, హాటు, లాలాజనం అన్ని కలిసిపోయి ఇక్కడికి ఎడితే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. మహానుభావుడు అగ్నిహోత్రమై ఆయన పచనం చేస్తున్నాడు. ఎవరు పుచ్చుకుంటారండి? మనం తిన్నది ఒక్కసారి బయటికి వస్తే మళ్ళీ మనం తినం, కానీ లోపల ఉండి పరమాత్మ దాన్ని పచనం చేసి తెల్లవారేటప్పటికి శక్తిగా మార్చి రక్తంగా మారుస్తున్నారు. ఇన్నింటిని తయారు చెయ్యగలరు, కానీ రక్తాన్ని తయారు చేయగలిగిన ఫ్యాక్టరీని చూపించండి. అది ఒక్క పరమేశ్వర సృష్టి. రక్తం వేరొక చోట తయారు కాదు, శరీరంలో పరమేశ్వరుడే తయారు చేయాలంతే. ఆయన శాసనం అయ్యేంత వరకు మాత్రమే ఊపిరి ఉంటుంది. ఆయన శాసనం అయిపోయిందా వేరొక్క ఊపిరి తీయడం కుదరదు. అదిగో అటువంటి వాడై లోపల ఉండి నియంత్రిస్తుంటాడు మహానుభావుడు. అందుచేత సమస్త లోకములను పోషించేటటువంటి స్వభావం ఉన్నవాడు. చేత ఆకలి, దాహము, శోకము. మనకేమిటి ఆకలి వేస్తుంది, తింటాం, అరిగిపోతుంది, మళ్ళీ ఆకలి, మళ్ళీ తింటాం, అరిగిపోతుంది, మళ్ళీ తింటాం. అందుకే శరీరాన్ని అన్నవికారము అన్నారు. తిన్నాడు తిన్నాడు తిన్నాడు, తిన్నదంతా మారింది శరీరంగా. అన్నం అంటే తన చేత తినబడునది, తనని తినునది. ఆఖరణ అది మన తినేస్తుంది. ఇది తినకని డాక్టర్ అంటాడు, జిహ్వచాపల్యానికి అదే తింటాడు, అది విని తినేస్తుంది ఆఖరికి. అందుచేత రెండర్థాలు అన్నానికి. అందుచేత ఆకలి, దాహము, శోకము, మోహము, ఎప్పుడూ ఏడుపి. ఎందుకు ఏడుపు అంటే కోరిక. ఆ కోరికలు ఎవ్వడూ తీర్చుకోలేడు. పులినోట చేయి పెట్టి పొడు వంగవచ్చు, పలుమార్లు వచ్చెడి కోర్కెలీడేర్చరాదు, కొంకి ముళ్లను పరుచుకుని పొండవచ్చు, రంకు బుద్ధులు మాన రాదెట్లనైనా, ఇనుప స్తంభము కాల్చి ఎదమోపవచ్చు, తన వారిపై ప్రీతి తగ్గింపరాదు. ఎన్ని పనులైనా చెయ్యొచ్చు, ఎత్తి మొయ్యగవచ్చు ఏనుంగునైనా, బంగారుపై ఆశ బాయంగరాదు. ఇవన్నీ ఎవడు తీర్చుకోగలడు? ఎవ్వడికి తీరే కోరికలు కావు. ఈ కోరికల చేత ఎప్పుడూ కోరిక, కోరిక తీరకపోతే శోకం, మోహం, అక్కర్లేని విషయాలన్నింటి వెనకాతలా తిరగడం. ఈ లోపల ప్రత్యాయాంతికతాహ పునర్న దివసాహ కాలో జగద్దక్షక లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా తం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. కాలం సూర్యోదయ సూర్యాస్తమయాల్లో నడిచేస్తుంది. ఈ శరీరానికి జర్జరీభూతం అయిపోతుంది. ఇది వృద్ధాప్యం వచ్చేస్తుంది. కదలమంటే కాలు కదలదు, చెయ్యి కదుపుదామంటే చెయ్యి కదపదు, చూద్దామంటే కన్ను చూడదు, వాసన చూద్దామంటే ముక్కు చూడదు, పూజ చేద్దామంటే చేతులు సహకరించవు. ఎప్పుడో రిటైర్ అయిపోయిన తర్వాత అప్పుడు పూజలు, పునస్కారాలు, పురాణాలు. కానీ ఎందుకండి ఇప్పటి నుంచి దూర్జటి ఏడిచాడు, దంతంబుల్ పడనప్పుడే తనువుయం దారూఢియున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్వలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. ఓపికున్నప్పుడు అర్చన చెయ్యాలి కానీ ఓపిక అయిపోయిన తర్వాత నువ్వు చేసే అర్చనే ఉంటుంది ఇంకా. అందుకని అదిగో ఆ షడ్రిపు, షడూర్మి, షడ్వికారహర, 6 వికారములుంటాయి. ఈ సమస్త జగత్ అంతేనండి. మీరు జ్ఞాన దృష్టితో చూస్తే సమస్త జగత్తుకుండేదంతే. ఇంతకు ముందు ఎప్పుడూ లేదు, ఇప్పుడు వచ్చింది కొత్తగా. ఇప్పుడు 1959కు ముందు కోటేశ్వరరావు అనబడేటటువంటి ఒక ఉపాధి లేదు, వచ్చింది ఇది కొత్తగాను. పుట్టుకొచ్చిన ఉపాధి ఉండిపోతుందా? ఆ పుట్టినది ఉన్నది అసలు ఉండాలి కదా. ఏడవాలి శిశువు, ఏడిస్తే ఉన్నాడు వీడు. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించిపోయినది. సమస్త జగత్ అంటే ఈ 6 వికారాలతోనే వెళ్ళిపోతుంటుంది. ఇంతకు ముందు లేదు కొబ్బరి చెట్టు, పుట్టింది, పెరిగింది, వికారం చెందింది, పడిపోయింది, నశించిపోయింది. జగత్తంతా వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. వెనక ఉండేటటువంటి తెర శాశ్వతం, సినిమా అశాశ్వతం. అది వస్తుంది, వెళ్ళిపోతుంది బొమ్మ. అలా జగత్తు కూడా వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఎవడి మానాన వాడే వాడు మాత్రం పెద్ద ధైర్యం. ఏమిటో వాళ్ళు వెళ్ళిపోయారు కానీ అమాయకులు, నేను వెళ్ళిపోతానా, నేను ఉండిపోతాను అనుకుంటూ ఉంటాడు. ఎంత చిత్రంగా చెప్తారంటే, పక్కింట్లో దొంగలు పడ్డారండి అంటే 6 నెలలు ఇంటి తాళాలు వేసుకోకుండా పడుకోడు. పక్కింట్లో ఎవరో చచ్చిపోయారండి అంటే మాత్రం అయ్యో మన ఇంట్లో కూడా నేను వెళ్ళిపోతాను కదా, ఏదో ఒకనాడు ఉండిపోతానా, అందుకని జాగ్రత్తగా పెట్టే సర్దుకుందాం ఇప్పటి నుంచి అని చెప్పి సర్దుకునేవాడు కనపట్టలేదురా అని శంకర భగవత్పాదులు భజగోవిందంలో వాత పెట్టి మాట్లాడారు. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్యాద్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అన్నారు. తామరాకు మీద నీటి బొట్టు లాంటి జీవితంలో ఎన్ని సంబంధాలు రా వీడికి, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు. ఒక్కసారి ఊపిరి వెళ్ళిపోయిందో ఆ కట్టెను అక్కడ పడుకోపెడితే ఇన్ని శరీరాలు వస్తాయి అక్కడికి. కొడుకులు వస్తారు, కోడళ్ళు వస్తారు, అల్లుళ్ళు వస్తారు, ఇంతమంది వస్తారు. ఒక్కసారి ఇలా కన్ను తెరవదు, చూడదు, మాట్లాడదు. తీసుకెళ్లి నారేసి కట్టి శ్మశాన వాటికలోకి తీసుకెళ్లి దహించేస్తున్నారు. ఏమైపోయింది? కల్లరి బొమ్మయవు కాయమ్ములొల్లా, అద్దె కొంపల పోలు ఆ భోగముల్లా. ఆ లోకాలు శాశ్వత అవి కాదు. పాయని పాపమౌ భాగ్యమే నొల్లా, తను పెంచు దొంగలవు తనయుల నొల్లా. వీడు వెంటనే మాటలు వేసేసుకుంటాడు. నీవేనా భాగ్యంబు, నీవేనా గతివి, నీవేనా బంధుండ, నీవేనా సుఖము అని శంకరుండి ప్రార్థన చేస్తారు. స్వామి ఇవన్నీ ఉండిపోయేవా? ఇవన్నీ ఏం ఉండేవు కావు స్వామి, ముందు చావుండంగమురి ఎంగనగుని. అందుకని షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక సాంబ సదాశివ సాంబ సదాశివ శరణం మే తవ చరణయుగం. స్వామి నీ పాదములు పట్టుకుంటున్నామయ్యా అంటారు. వీటిని తీయగలిగినటువంటి వాడు శివుడు. అందుకే పరమశివుడు ఇతరమైనటువంటి రాక్షస సంహారం చేయడు. శివుడు చేసేటటువంటి ప్రధానమైనటువంటి విజయాలు రెండు. ఒకటి, కాముణ్ణి దహిస్తాడు. యమధర్మరాజు యొక్క వక్షస్థలమున తంతాడైన. సంసార సర్పదష్టానాం జంతునాం అవివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమం పరమౌషధం అని మార్కండేయుడు స్తోత్రం చేస్తాడు. ఎక్కడెక్కడ ఆ సాంబ సదాశివుని యొక్క అనుగ్రహం కలుగుతుందో అక్కడక్కడ కాముడు పని చెయ్యడు. ఎక్కడెక్కడ కాముడు పని చెయ్యడో మన్మధుని యొక్క బాణములు పడలేదంటే గుర్తు పుట్టుక లేదు. యమధర్మరాజు యొక్క పాశము పడలేదంటే గుర్తు మరణము లేదు. పరమశివుని యొక్క పాదములు పట్టుకుంటే మళ్ళీ తల్లిదండ్రుల మీద మన్మథ బాణములు పడి తాను పుట్టవలసిన అవసరం ఉండదు. మళ్ళీ వేరొక్కసారి ఆ యమధర్మరాజు యొక్క పాశములు మెడలో వేసి లాగవలసిన అవసరము ఉండదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు భజగోవిందంలో. ఇంతమంది ఎందరై రోతండ్రులెందరో తండ్రులెందరో తన వారులెందరో సుతులు మునిపిన్ని జన్మములు పొందినానో కటకటా తెలియజాలనయ్య గర్వినై పొంగి హరమిమ్మునిటులనే పూజించినాడా కరుణతో మెచ్చుము ఘనుడ నీవాడా. నీ పూజ చేయగా నెరరు మునులు, నీ పూజ చేయగా నెరరు సురలు, కావున నా బోటి కలుడు నీ పూజ కావించు నీ కోటి కమలాప్త తేజ. జ్ఞాన విద్యాభ్యాస గతి నేనిరుంగా జ్ఞానయోగంబుల జాడల నిరుగా ఇంపైన మీ భక్తి పెంపుల నిరుగా క్రోధ చిత్తుండను కుటిలాత్మకుండ సాధుత్వహీనుండ చపలేంద్రియుండ తిండిపోతునే కాని తెలివేమి లేదు దండిపాపినే కాని దయ ఏమి లేదు. హరశివ శంభో మహాదేవయనచు హరసాంబ శంభో మహాదేవయనచు ఈ రెండు మాటలనెవడు పఠించు పారిపోవును వాని పాపములంచు. పెద్దలు చెప్పగా వినిమది నమ్మి బుద్ధి తెచ్చుక మిమ్ము పొడగంటి సుమ్మి. ఎటుల రక్షించదో ఇంత దుష్టాత్ము ఎటుల రక్షించదో ఇంత పాపాత్ము. నాయన్న నా దొర నన్నేలువాడా నాయన్న నా దొర ననుగన్నవాడా. దినపోషక దేవ సర్వదేవేశ దానవ కులనాశ దాక్షాయణీశ. కామబాధల నన్ను కలగానియకు కామారి నన్ను బాసి కదలగాబోకు. దుర్గుణంబుల నన్ను తులగానియకు దుర్గేశ నన్ను రోసి కదలగాబోకు. వాదకేదంబులు వదలుట రోసి ఖేదమోదంబులా పొందుట తెలిసి కాసువీసాలపై కాంక్షలు లేక భాసురాంగుల మోహ పాశాల పడకుండా చేయుమితరంబులౌ సిద్ధులనొల్లా అని ఆ స్వామి పాదముల యందు భక్తి కావాలని ప్రార్థన చేస్తారు. ఇది ఏమిటి శంకరుడంటే ఆయన షడ్రుపి షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక. అందుకని త్రినేత్రుడైనటువంటి సాంబ సదాశివుడైనటువంటి శంకరుడు ఆ మూడవ నేత్రం ఆయనకి అసహ్యకరంగా ఉండదు. శంకరుడు ఇలాంటి అందం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇంకా పోత పోసినటువంటి సౌందర్య రాశి శంకరుడంటే. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రంచ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం ప్రళయ హుతవహం అంబికావామ భాగే నానాలంకారయుక్తం స్ఫటికమణి నిభం పార్వతీశం.